సాగర్ రణదేవ్ బిల్లా కార్లో వెళ్తూ ఉండగా వారిపై దాడి జరిగింది. ఆ అటాక్ నుంచి తప్పించుకున్న సాగర్ దాడి చేసిన వ్యక్తిని పట్టుకున్నాడు. అతడి కాళ్లను విరగ్గొట్టి తనపై దాడి చేసిన వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. రేయ్, టైం వేస్ట్ చేయకుండా నేనడిగిన దానికి ఆన్సర్ చెప్పేసేయ్. ఎవరు నువ్వు? నిన్ను ఎవరు పంపించారు అని ఆ వ్యక్తిని మళ్ళీ సీరియస్గా అడిగాడు సాగర్. చెప్పను, చెబితే వాళ్ళు నన్ను చంపేస్తారు అని నొప్పితో బాధపడుతూ బదులిచ్చాడు ఆ వ్యక్తి. ఓహో అలానా, అయితే నేను మాత్రం నిన్ను ఊరికే వదిలిపెడతా అనుకుంటున్నావా అంటూ సాగర్ అతడిని తన్నేందుకు తన కాల్ను పైకి ఎత్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, లేదు, నేను చెప్తాను, నేను చెప్తాను, నన్ను కొట్టకండి అని అరిచాడు. మరోవైపు జయదేవ్ బిల్లా ఇంట్లోని హాల్లో రవి తన కాలు నొప్పిగా ఉండడంతో దాన్ని అడ్జస్ట్ చేసుకోవడం కోసం నేలపై చెక్కపీటలు వేసుకుని కూర్చున్నాడు. హరిప్రసాద్ కుర్చీలో కూర్చొని చేతిలో టీ కప్ పట్టుకుని దాన్ని సిప్ చేస్తూ ఉన్నాడు. ఆ టైంలో అతడి కళ్ళు దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు శూన్యంలోకి చూస్తూ ఉన్నాయి. సరిగ్గా అప్పుడే జయదేవ్ బిల్లా సడన్గా బయటనుంచి గది లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. హరిప్రసాద్ రవి ముందు ఆగి ఆయాసపడుతూ, ఛా, ఘోరం జరిగిపోయింది అని అన్నాడు. ఏం జరిగింది అని కూర్చున్నవాడల్లా లేచి నిలబడుతూ కంగారుగా అడిగాడు రవి. ఆ వసు ఫ్యామిలీ వాళ్ళు సాగర్ని కనిపెట్టేశారు. వాళ్ళు అతడిని కలిశారని కూడా తెలిసింది అని నిట్టూర్పు విడుస్తూ చెప్పాడు జయదేవ్ బిల్లా. అతని మాటలు వినగానే హరిప్రసాద్ చేతిలోని కప్పు చేజారి కిందపడింది. ఏమంటున్నారు మీరు అని కుర్చీలో నుంచి లేస్తూ అడిగాడు. రవి కూడా షాక్తో అలానే ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు. నేను చెప్తుంది నిజం అని అన్నాడు జయదేవ్. దాంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు హరిప్రసాద్, రవి. ఆ తర్వాత మళ్ళీ జయదేవ్ మాట్లాడుతూ, సాగర్కు ఎవరో అన్నోన్ నంబర్ నుంచి కాల్ చేసి బాంబ్ బ్లాస్ట్ చేసిన వ్యక్తి గురించి చెప్తాను రమ్మన్నారంట. దాంతో రణదేవ్ బిల్లాతో కలిసి ఆ వ్యక్తిని కలిసేందుకు వెళ్లాడు. నా అంచనా ప్రకారం అతడు ఖచ్చితంగా వసు ఫ్యామిలీకి చెందిన వ్యక్తి అయి ఉంటాడు అని చెబుతూ కుర్చీలో కూలబడ్డాడు జయదేవ్ బిల్లా. ఎహే, నాకు నమ్మాలనిపించట్లేదు. ఇంత త్వరగా వసు ఫ్యామిలీకి సాగర్ గురించి ఎలా తెలుస్తుంది అని సందేహంగా అన్నాడు రవి. నాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలుగా సిటీలో వసు ఫ్యామిలీ ఉనికిని మనం పెద్దగా పట్టించుకోలేదనిపిస్తుంది. కాని వాళ్ళు మాత్రం సైలెంటుగా తమ పని తాము చేసుకుంటూ పోతున్నారు. అందుకే అంత త్వరగా వాళ్ళు సాగర్ను కనిపెట్టేశారేమో అనుకుంటా అని హరిప్రసాద్ పాలిపోయిన మొహంతో అన్నాడు.
అతడి మాటలు విని రవి, జయదేవ్ బిల్లా ఆలోచనలో పడ్డారు. ఈ రోజుల్లో ఎవర్నీ తక్కువంచనా వేయకూడదు, అందరూ స్మార్టుగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు అని వాళ్ళు తమకు తాము సర్ది చెప్పుకున్నారు. వసు ఫ్యామిలీ మనుషులు ఎప్పుడో ఇంపీరియల్ కోర్టులో తిష్టవేసి ఉంటారు. లేకపోతే వాళ్ళు ఇంత త్వరగా ఎలా రాగలుగుతారు అని హరిప్రసాద్ మిగతా వాళ్లవైపు చూస్తూ అన్నాడు. దానికి ఎవరూ ఆన్సర్ చేయకముందే మళ్ళీ హరిప్రసాదే మాట్లాడుతూ, అసలిప్పుడు సాగర్ పరిస్థితి ఏంటి? అతను ఎక్కడ ఉన్నాడో ఏమైనా తెలిసిందా అంటూ ప్రశ్నలు సంధించాడు. జయదేవ్ బిల్లా ఏదో చెప్పబోతూ ఉండగా అప్పుడే అతని ఫ్యామిలీకి చెందిన ఒక పనిమనిషి ఆ హాల్లోకి సార్ సార్ అని కంగారుగా అరుస్తూ పరుగెత్తుకుంటూ వచ్చాడు. అది చూసి ఏమైంది అని కుర్చీలో నుంచి లేచి ప్రశ్నించాడు జయదేవ్ బిల్లా. సార్, పది నిమిషాల క్రితం సిటీ బయట విజయవాడ వెళ్లే హైవే దగ్గర ఓ కార్పై అటాక్ జరిగి పేలిపోయింది. ఆ కారులోనే రణదేవ్ సార్ ప్రయాణించినట్లు తెలిసింది అని కంగారు పడుతూ బదులిచ్చాడు ఆ వ్యక్తి. అది విని జయదేవ్ బిల్లా స్టన్నయ్యాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ సడన్గా చేంజ్ అయ్యాయి. ముఖంపై ఒక్కసారిగా చెమటలు పట్టాయి. అప్పుడతడు రణదేవ్ బిల్లాకు ఏమైనా జరిగిందా? అతడు ఎలా ఉన్నాడు అని ఆ వ్యక్తిని ప్రశ్నించాడు. తన మనవడు ప్రయాణిస్తున్న కారుకు ప్రమాదం జరిగింది అని వినేసరికి జయదేవ్ బిల్లా కంగారు పడ్డాడు. ఏం కాలేదు సార్, ఎవరూ చనిపోయినట్లుగా కూడా లేదు. అయితే ప్రత్యక్ష సాక్షులు మాత్రం కార్ రన్నింగ్లో ఉండగానే ఈ అటాక్ జరిగిందని చెప్పారు. అలాగే పోలీసులు ఒక పెద్ద తూటాను కూడా యాక్సిడెంట్ స్పాట్లో కనుగొన్నారు అని ఆ పనిమనిషి తన ముఖంపై పట్టిన చెమటలను భుజంతో తుడుచుకుంటూ సమాధానమిచ్చాడు. జయదేవ్ బిల్లా టెన్షన్ పడుతూ ఉండడాన్ని చూసి, జయదేవ్ గారు, దీని గురించి ఎక్కువగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరూ చనిపోలేదంటున్నారు కదా, అతని పక్కనే సాగర్ ఉన్నాడు కాబట్టి ప్రమాదం జరిగే ముందు గుర్తించి కారు నుంచి వాళ్ళిద్దరూ బయటకు దూకినట్లున్నారు అని కూల్గా అన్నాడు రవి. గతంలో సాగర్తో అతడు తలపడ్డాడు. అందుకే అతడికి సాగర్ ఎంతటి సమర్థుడో క్షుణ్ణంగా తెలుసు. సర్ప్రైజ్ అటాక్ చేయడం ద్వారా సాగర్ను చంపడం అంత తేలిక కాదు అని కూడా అతడికి బాగా తెలుసు. అటాక్ జరిగిన టైంలో రణదేవ్ బిల్లా పక్కన సాగర్ ఉన్నాడని తెలియడంతో జయదేవ్ బిల్లా మనసు ఇప్పుడు కాస్త కుదుటపడింది. రణదేవ్ బిల్లాకు అంత పెద్ద డేంజరేమీ జరిగి ఉండదని అతడు అర్థం చేసుకున్నాడు. ఇలాంటి అటాక్లు జరుగుతాయని తెలిస్తే నేను బర్నింగ్ సోల్ టీంను ఖమ్మం నగరానికి పంపమని పైవాళ్లను కోరి ఉండేవాణ్ణి అని అన్నాడు హరిప్రసాద్. ఖమ్మంలోకి ఎంటర్ అయిన తర్వాత హరిప్రసాద్ చాలా మందితో పరిచయం పెంచుకున్నాడు. సిటీలో జరిగే చాలా విషయాలపై అతడికి అవగాహన ఉంది.
బర్నింగ్ సోల్ అనేది చాలా పవర్ఫుల్ బృందం. ఆ టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు మాఫియా ప్రపంచంలో ఫేమస్ అండ్ పవర్ఫుల్ వ్యక్తులు. వాళ్లకు అన్ని రకాల పోరాట విద్యలు తెలుసు. వాళ్ళ స్ట్రెంగ్త్ను ఎవరైనా తక్కువ అంచనా వేశారు అంటే అది వాళ్ళ మూర్ఖత్వమే అవుతుంది. ఆ తర్వాత జయదేవ్ బిల్లా తన చైర్లో కూర్చొని టెన్షన్ తగ్గించుకోవడానికి శ్వాసను గట్టిగా పీల్చుకొని వదిలాడు. అప్పుడు హరిప్రసాద్ను చూస్తూ, హరిప్రసాద్, నువ్వు ఏమంటావ్? ఈ అటాక్ ఎవరు చేసుంటారు అని అడిగాడు. వసు ఫ్యామిలీ చాలా డేంజరస్ ఫ్యామిలీ. దాంతోపాటు డాన్ హాల్ మనుషులు కూడా అవకాశం కోసం కాచుకొని కూర్చున్నట్లున్నారు. ఇప్పుడు ఎవర్ని అనుమానించాలో ఎవర్ని నమ్మాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఎవరికి వారే మాఫియా వరల్డ్ను తమ గుప్పిట్లో పెట్టుకోవాలని ఆరాటపడుతున్నారు అని హరిప్రసాద్ బదులిచ్చాడు. ఆ తర్వాత అతడు ఆ గదిలో ఉన్న ల్యాండ్ ఫోన్ దగ్గరికి వెళ్లి ఎవరికో కాల్ చేయడం మొదలుపెట్టాడు. ఆ టైంలో రవికి కూడా ఏం చెప్పాలో తెలియలేదు. కుర్చీలో కూర్చున్న అతడు ఒక చేతిని తన గడ్డం కింద పెట్టుకొని పెదాలు కొరుకుతూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఖమ్మంలోని ఒక పెద్ద విల్లా అది. దాంట్లోని ఒక గదిలో గోడపై సాగర్ ఫోటో అతికించి ఉంది. ఆ ఫోటో ఎదురుగా నిల్చున్న ఒక వ్యక్తి దాన్ని తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. అతడి పక్కన ఉన్న టేబుల్ మీద సాగర్కు సంబంధించిన అనేక ఫోటోలు, పుస్తకాలు ఉన్నాయి. టేబుల్పై ఉన్న డెస్క్టాప్లోనూ సాగర్కు సంబంధించిన సమాచారం కనిపిస్తుంది. సాగర్ చిన్నప్పటి ఫోటోలతో పాటు అతడి బంధువుల చిత్రాలు కూడా అక్కడ ఉన్నాయి. ఇల్లరికపు అల్లుడుగా వచ్చిన ఒక వ్యక్తి సంవత్సరం కూడా కాకముందే కల్టివేషన్లో మాస్టర్గా ఎలా అయ్యాడు? సాగర్, నువ్వు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నావు అని గోడమీది ఫోటోను చిన్నగా కొడుతూ అన్నాడు ఆ వ్యక్తి. ఆట మొదలు పెట్టావు. దీంట్లో నువ్వు ఇంకా ఎన్ని రోజులు ఉంటావో నాకు తెలీదు. నీ గేమ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. కానీ నీ ఎత్తుకు పై ఎత్తు వేసేవాళ్ళు ఎవరూ లేరు అని మురిసిపోకు. తప్పకుండా నువ్వు ఓడిపోయే రోజు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చెయ్యి అని సాగర్ ఫోటోను చూసి మళ్ళీ తనలో తానే అనుకున్నాడు ఆ వ్యక్తి. సిటీలో జరిగే అన్ని విషయాలు ఆ వ్యక్తి చేతుల్లోనే ఉన్నట్లుగా అతడి మాటల్లో చాలా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన మరో వ్యక్తి, బాస్, మన టాస్క్ ఫెయిల్ అయింది. సాగర్ తప్పించుకున్నాడు. మన సాంబను అతడు చంపేశాడు అని అతన్ని చూస్తూ నెమ్మదిగా చెప్పాడు. నిజానికి సాగర్పై అటాక్ చేసిన వ్యక్తి ఒక గూఢచారి. సాగర్ గురించి ప్రతి సమాచారం తెలుసుకున్నాకే అతను రంగంలోకి దిగాడు. అయినా కూడా అతడు సాగర్ చేతిలో బలైపోయాడు. ఆ వ్యక్తి చెప్పిన మాటలు విని, నేను ఊహించినట్లే జరిగింది అని తన చేతిలో ఉన్న సిగరెట్ను లైటర్తో వెలిగించి కూల్గా అన్నాడు ఆ బాస్. తాను చెప్పిన విషయం విని బాస్ కంగారు పడతాడేమో అని ఆ వ్యక్తి అనుకున్నాడు. కాని అలాంటిదేమీ అతడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో, మాటల్లో కనిపించకపోయేసరికి ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ బాస్ మళ్ళీ మాట్లాడుతూ, ఖమ్మంలో ఉన్న మన మనుషులను అలర్టుగా ఉండమని చెప్పు. సాగర్ ఏమేం చేస్తున్నాడో ప్రతిదీ జాగ్రత్తగా మానిటర్ చేస్తూ ఉండండి అని సీరియస్ లుక్స్తో ఆదేశించాడు. అలాగే బాస్, కానీ కుమార్ ఫ్యామిలీ నుంచి మళ్ళీ కాల్ వచ్చింది. వాళ్లకు సాయం చేయడానికి ఎవరైనా ఒకర్ని పంపడం మంచిదని నాకనిపిస్తుంది అని ఆ వ్యక్తి అన్నాడు. బాస్ ముందు నిల్చొని అలా మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి గొంతులో ఎలాంటి తడబాటు లేదు. అతని స్థానంలో మరెవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ బాస్ను చూసి వణికిపోకుండా ఉండలేరు. కృష్ణకుమార్ మరీ అంత వీక్ పర్సన్ అయితే కాదు. మనం ఊహించిన దానికంటే అతడు చాలా పవర్ఫుల్ వ్యక్తి. మన సాయం లేకపోయినా కూడా అతడు ఎవరినైనా ఎదుర్కొని నిలబడగలడు అంటూ ఆ బాస్ సిగరెట్ దమ్ము మళ్లీ పీల్చి యాష్ను వేళ్లతో కొడుతూ కింద దులిపాడు. మీరేమంటున్నారు బాస్? నాకర్థం కావట్లేదు అని సందేహంగా అడిగాడు ఆ వ్యక్తి. ఖమ్మంలో మనకు సిబ్బంది కొరత ఉందని కుమార్ ఫ్యామిలీకి చెప్పు. ప్రస్తుతం మన వాళ్లకు జరగబోయే అన్నింటినీ చూసుకోవడం మన వల్ల కాదు. మనం దేనికోసమైతే వచ్చామో దానిపైనే మన మెయిన్ ఫోకస్ ఉంటుంది అని ఆ బాస్ తన చేతిలో ఉన్న సిగరెట్ను మళ్లీ నోట్లో పెట్టుకుని లాంగ్ పఫ్ పీల్చాడు. మరోవైపు సాగర్ తనపై అటాక్ చేసి పట్టుబడిన వ్యక్తిని బాగా కొట్టి అతడి దగ్గర నుంచి ఆన్సర్ రాబట్టే ప్రయత్నంలో ఉన్నాడు. అతన్ని కాలితో తన్నబోతూ ఉండగా, నేను చెప్తాను, నన్ను కొట్టకండి అని బతిమలాడాడు ఆ వ్యక్తి. కొద్దిసేపటి తర్వాత సాగర్ తన చేతులకు అంటిన రక్తపు మరకలను తుడుచుకొని ఆ గదిలో నుండి మెట్లు దిగి కిందకు నడిచాడు. రణదేవ్ బిల్లా సాగర్ను చూసి లోలోపల భయపడ్డాడు. సాగర్ ఎంత వాయిలెంట్ పర్సనో అతడు ఇప్పుడే ప్రత్యక్షంగా చూశాడు. సాగర్ దారుణంగా కొట్టి ఆ కిల్లర్ నోరు తెరిపించి అతడి దగ్గర నుంచి తనకు కావలసిన సమాచారాన్ని రాబట్టుకున్నాడు. నరకమంటే ఏంటో అతడికి బతికుండగానే చూపెట్టి భయపెట్టాడు. అతడి దగ్గర నుంచి తనకు కావాల్సిన సమాధానం తెలుసుకున్నాక ఏమాత్రం కనికరం లేకుండా చంపేశాడు. రణదేవ్ బిల్లా ఇలాంటి హత్య చూడడం ఇదే మొదటిసారి. చనిపోయే ముందు ఆ కిల్లర్ చూసిన చూపును అతడు మర్చిపోలేకపోతున్నాడు. సాగర్, నువ్వింత వాయిలెంట్ పర్సన్వి అని నమ్మలేకపోతున్నాను. నువ్వు నా పక్కన తిరుగుతుంటే నాకు ఏదోలా ఉంది అని సాగర్ వెనుక నడుస్తూ అన్నాడు రణదేవ్ బిల్లా. అప్పుడు సాగర్ రణదేవ్ వైపు చూడకుండా ముందుకు నడుస్తూనే, నీకంత భయంగా ఉంటే ఇంటికి వెళ్ళి సాధారణ జీవితం గడుపు. అయినా బిల్లా ఫ్యామిలీకి వారసుడివి నువ్వు. నీకు కావలసిన సకల సౌకర్యాలు మీ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడో అరేంజ్ చేసి ఉంటారు.
హాయిగా దాన్ని అనుభవిస్తూ గడిపేయక ఈ చీకటి సామ్రాజ్యంలో అడుగుపెట్టడం కరెక్టు కాదు కదా అని అన్నాడు. లేదు సాగర్, నేను భయపడి అలా అనలేదు అని తన పిడికిలి బిగించి సమాధానమిచ్చాడు రణదేవ్ బిల్లా. నేను నీతో జోక్ చేయడం లేదు రణదేవ్. నేను నీ మంచి గురించి ఆలోచించే ఇలా చెప్తున్నాను. నువ్వు తిరిగి వెళ్తేనే బావుంటుంది. ఇక్కడ కల్టివేషన్ నువ్వనుకున్న దానికంటే చాలా నిదానంగా సాగుతుంది. అలాగే ఇప్పుడు నేను ఎదుర్కోబోయే శత్రువు చాలా డేంజరస్గా ఉండబోతున్నాడు. దానివల్ల నీకు కూడా ఏదైనా జరగొచ్చు అని చెప్పి సాగర్ ఆకాశం వైపు చూసి అలాగే ఆగిపోయాడు. సాయంకాలం వేళ కావడంతో సూర్యుడు పెద్దగా ఎర్రటి బల్బులా కనిపిస్తూ కిందకి దిగుతున్నాడు. ఆ మెట్లమీద నిల్చొని చూస్తే ఖమ్మం నగరంలో చాలా ఎత్తైన భవంతులు సాగర్కు కనిపించాయి. అప్పుడే అతడికి మాఫియా ప్రపంచంలోనూ కొత్త కొత్త ముఠాలు పుట్టుకొస్తూ ఉన్నాయనే విషయం గుర్తుకొచ్చింది. వాళ్ళంతా తనకు వ్యతిరేకంగా చేతులు కలిపి పెద్ద నెట్వర్క్ను ఏర్పాటు చేసుకొని తనను నాశనం చేయడానికి ప్లాన్ చేస్తున్నారని అనుకున్నాడు. దీని గురించి అక్కడే నిల్చొని కొద్ది క్షణాల పాటు ఆలోచించాడు సాగర్. అందుకే రణదేవ్ ఈ ఉచ్చులో చిక్కుకోకూడదని అతడు కోరుకుంటున్నాడు. తర్వాత ఏం జరిగింది? ఆ బాస్ ఎవరు? కృష్ణకుమార్ ఫ్యామిలీకి బాస్కు మధ్య ఉన్న సంబంధం ఏంటి? సాగర్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.